Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో వృషభ రాశి వారికి ఈ సమయంలో మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటాయి. అందువల్ల మీరు ఈ సమయంలో ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు తక్కువగా వస్తాయి. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉండడం వల్ల వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు ఈ సమయంలో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసి వారికి ఉన్న పని ఒత్తిడిని తగ్గించుకుంటారు. అంతేకాకుండా తమపై అధికారుల నుంచి ప్రశంసలను పొందుతారు. అలాగే వీరికి ఈ సమయంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే వృషభ రాశి వారికి కుటుంబ పరంగా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల మీ కుటుంబంలో ఇప్పటి వరకు